స్టెఫనును రాళ్లతో కొట్టి గోతులో వేస్తున్నారు. దానియేలు నీతిమంతులైనప్పటికైనా సింహము బోన్లు వేస్తున్నారు. ఆయన చనిపోయారని సంబరాలు పడుతున్నారేమో కానీ తన వెనకాల దేవుడు రాజ్యం అంచెలంచెలుగా దేవుడు ఇంకా అనేకులను ప్రజలను దేవుడు లేవనెత్తబడుతున్నాడు. యూట్యూబ్ ఛానల్లో చూస్తున్న మీరు ఆ ప్రవీణ్ పగడాల ప్రవీణ్ పాస్టర్ గారి కొరకు వారి కుటుంబం కొరకు ప్రార్థిద్దాం. అందరము స్తుతించుదాం. మన రెండు చేతులు పైకెత్తి రిఖల రబా షికా బాబా. ఆ దేవుని సేవకుడు కొరకు చాలా అనుమానాలు ఉన్నాయి, దీని వెనకాల అభిప్రాయాలు ఉన్నాయి చాలా. దేవుడు ఎవ్వరిని ఊకోడు, హత్య చేసిన ఊకోడు, క్రైస్తవులను ఏమన్నా ఊకోడు. క్రీస్తు దేవుడు కాదని చిలువలో నాటి చిలువలో వేసినప్పుడు భూకంపాలు వచ్చినాయి. ఆ దేశం అంతా కూడా కటిక చీకటై కమ్మినది. తనను ప్రేమించిన సేవకులను ఎవ్వరు అనవసరంగా కామెంట్లు చేసినా దేవుడు ఊకునేవాడు కానే కాడు. మనం ఎవరిని అనొద్దు, మనం ప్రార్థన చేయటం. మత్తయి సువార్తలో దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అవునయ్యా తండ్రి, స్తోత్రములు తండ్రి. అయ్యా తనకు డాక్టర్ల ద్వారా, పోలీసు డిపార్ట్మెంట్ ద్వారా, దీని వెనకాల రాజకీయం కోమాలు లేకుండా తండ్రి, తన హత్య ఎందుకు ఎలా జరిగిందో తండ్రి, తనని మీరు తో మాట్లాడండి తండ్రి. నీ సేవకుని జ్ఞాపకం చేసుకోండి, తన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.